హాయ్ ఫ్రెండ్స్, నేను కర్రీస్లోకి ధనియాల పొడిని వాడుతూ ఉంటాను కదండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక హాఫ్ కేజీ ధనియాలను వేసుకోవాలి. కర్రీస్లోకి అప్పటికప్పుడే కాకుండా ముందుగా ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటానండి. నాకైతే ఇది వన్ మంత్ వస్తుంది. ఇప్పుడు వీటిని ఇలా దోరగా వేగించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో సాజీరా, పట్ట, మిరియాలు, లవంగాలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారాక ఒక మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్. ఈ విధంగా మెత్తగా పొడిగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. Thank you thank you for watching.